బండ్లగూడ జాగీర్కి చెందిన నవీన్ అనే వ్యాపారి ఇంటికి తాళం వేసి కర్ణాటకలోని దైవ దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేసరికి తాళం పగలగొట్టి ఉంది. బీరువా దగ్గరికి వెళ్లి చూడగానే అందులో 25 వేల నగదు, 16 తులాల బంగారం గుర్తు తెలియని వ్యక్తులు దొంగిలించారు. నవీన్ వెంటనే రాజేంద్రనగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, క్లూస్ టీం బృందాలు ఆధారాలు సేకరిస్తున్నారు.
ఎక్కడ వెళ్ళారు మీరు?
యాక్చువల్లీ మేము కర్ణాటక వెళ్ళినాం. గుడికి వెళ్ళినాం నిన్న. సో నిన్న నైట్ వచ్చే వరకు, మార్నింగ్ వెళ్ళినాం మేము. మార్నింగ్ 10:30 అట్లా స్టార్ట్ అయినాం. నైట్ వచ్చే వరకు నైట్ 10, 11 అయింది మాకు వచ్చే వరకు. ఆ మధ్యలో ఇంట్లో దొంగతనం అయిపోయింది.
ఎక్కడెక్కడ బ్రేక్ చేసాడు అతను?
బెడ్రూమ్స్లో కబోర్డ్ లోపల మొత్తం మన తిజోరి అన్నీ బ్రేక్ చేసేసిండు.
సుమారు ఎంతవరకు వెళ్ళిందా?
Nearly 16 plus.
Okay, 16 tolas గోల్డా లేకపోతే?
15, 16 tolas gold plus 25K plus cash పోయింది.
ఓకే, అంటే ఇంట్లో ఎవరు లేకుండా అందరు వెళ్ళారా?
అందరం వెళ్ళినాం మేము.
సరేనా.